Hello friends, welcome to Nazma Swad recipes. మైదా లేకుండా అస్సలు నూనె పీల్చకుండా హెల్తీగా ఏదైనా తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుని మంచిగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ఒక థర్టీ మినిట్స్ అయితే మంచిగా నాననివ్వాలి. ఈ విధంగా బాగా నానిన పెసరపప్పుని మళ్ళీ ఒకసారి మంచిగా వాష్ చేసుకుని వాటర్ ఏమీ లేకుండా మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న పెసరపప్పుని పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకుని పావు కప్పు ఉప్మాకి వాడే రవ్వనైతే పావు కప్పు వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వాము తీసుకుని ఈ విధంగా చేతిలో వేసుకుని నలిపితే మనకి వాము ఫ్లేవర్ అయితే పిండిలో మంచిగా వస్తుంది. ఈ విధంగా నలుపుకుని వామంతా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ అయితే వేసుకున్నాను, కొద్దిగా ఆమ్చూర్ పౌడరు, ఇది ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే వేసుకోండి. కొద్దిగా వంట సోడా, కొద్దిగా పసుపు, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడరు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా కస్తూరి మేతి వేసుకున్నాను. మీ దగ్గర కరేపాకు ఉంటే కనుక కరేపాకు వేసుకోండి, నా దగ్గర లేదని చెప్పి కొద్దిగా కస్తూరి మేతి అయితే వేసుకున్నాను. కస్తూరి మేతి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. రెండు నుంచి మూడు టీ స్పూన్లు అయితే నెయ్యి వేసుకుని మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో బాగా కలిసేలాగా ముందుగా పిండిని అయితే బాగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీని బట్టి పొడిపిండి ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను ఇక్కడ వన్ కప్ అయితే గోధుమ పిండి తీసుకుని కొద్ది కొద్దిగా గోధుమ పిండి యాడ్ చేసుకుంటూ వేసుకున్నాను. పిండి అంతా ఒకేసారి వేసుకుని కలుపుకున్నా కూడా మన పిండి గట్టిగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకుంటే పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. ఇలా పిండి కలుపుకునేటప్పుడు నేను ఇక్కడైతే ఎలాంటి వాటర్ యాడ్ చేయలేదు. పెసరపప్పు గ్రైండ్ చేసుకుని వేసుకునేటప్పుడు ఆ పెసరపప్పులో ఉండే వాటర్ని బట్టి మన పిండి కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా సరిపోతుంది. వన్ కప్పు గోధుమ పిండి వేసుకుని ఈ విధంగా కలుపుకుంటే మరీ గట్టిగా కాకుండా అలాగని సాఫ్ట్గా లేకుండా మన పిండి కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ చూపించిన విధంగా సాఫ్ట్గా ఈ విధంగా ఉండేలాగా పిండి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే పిండిని బాగా నాననివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసుకుని మనం కలుపుకున్న పిండిలోంచి టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకుని ఇలా కొద్దిగా పిండిని అయితే తీసుకుని చపాతీ పీట మీద కొద్దిగా పొడిపిండి వేసుకుని మనం తీసుకున్న పిండిని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు మనం చపాతీ అప్పడాల పీట మీద అంటుకోకుండా కొద్ది కొద్దిగా పొడిపిండి వేసుకుంటూ పల్చగా అయితే చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుని నెయ్యి అంతా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా పొడిపిండి వేసుకుని టైట్గా అయితే మంచిగా రోల్ చేసుకోవాలి.
ఈ విధంగా చపాతీని మంచిగా రోల్ చేసుకున్న తర్వాత మనకి ఏ సైజు అప్పడాలు కావాలో ముందుగా అయితే రెండు పీసెస్ కింద కట్ చేసుకుని మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దాన్ని బట్టి ఎంతెంత పీసెస్ కట్ చేసుకోవాలి దాన్ని బట్టి మంచిగా కట్ చేసుకుని ఈ విధంగా అప్పడాల పీట మీద పల్చగా అయితే మనం అప్పడాలలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పిండినంతా మంచిగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మరీ మందంగా కాకుండా అలాగని పల్చగా లేకుండా ఇక్కడ చూపించిన విధంగా మంచిగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ అప్పడాలు ఫ్రై చేసుకునేటప్పుడు మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మంచి క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఈ టేస్టీ రెసిపీ నచ్చినట్లయితే మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి ఇలాంటి హెల్తీ రెసిపీస్ కావాలంటే కమెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.